నేను గీ ఊరికి వచ్చిన ముచ్చట ఏందనంటే, ఇవి రెండు సమాధులు. ఈ రెండు సమాధులు ఎవరి అంటే మా మేనత్త, మా మామ. మేనత్త అంటే మా నాయన, మా డాడీ, మా అయ్య వాళ్ళ సొంత చెల్లె, ఆయన చెల్లె భర్త. వీళ్ళు గత సంవత్సరము జస్ట్ ఒక వారం 10 రోజుల వ్యవధిలోనే ఇద్దరు చనిపోయడం అనేది జరిగింది. ఫస్ట్ మా మేనత్త చనిపోయింది. చనిపోయిన తర్వాత ఒక వారం 10 రోజులకు మా మేనమామ అంటే మా అత్త వాళ్ళ భర్త చనిపోవడం అనేది జరిగింది. ఏందనంటే ఇది చాలా విషాదకరమైన విషయము. ఇద్దరు కూడా ఒక వారం 10 రోజుల వ్యవధిలో చనిపోవడం అనేది జీర్ణించుకోలేని విషయం. కానీ మనం ఏం చేయలేం, మన చేతిలో లేదు కాబట్టి. ఇక అప్పుడే మనకు ఏడాది గడిచిపోయింది. ఈరోజు సంవత్సరీకం. ఈ సంవత్సరీకాన్ని పురస్కరించుకొని ఏడాది మాసకం అంటారు. ఈ విలేజ్కి రావడం అనేది జరిగింది. చూడొచ్చు, మంచిగా సున్నం గిన్నం వేసి చుట్టుపక్కల ఉన్న చెట్లు గిట్ల అన్నీ కూడా సాఫ్ చేయడం అనేది జరిగింది. ఈ కార్యం నిమిత్తమే ఇక్కడికి నేను వచ్చాను. ఇక మా మేనత్త గురించి, మా మామ గురించి చెప్పాలంటే చాలా మంచివాళ్ళు. ఎంత మంచివాళ్ళంటే మనం ఏదన్నా కూడా పట్టించుకోపోయేవాళ్ళు. నాకు ఇది కావాలి, అది కావాలని కొట్లాడకపోయేటోళ్ళు. మాకు మీరు ఇది చేయాలి, అది చేయాలి అని మా చిన్నాయనతోటి కానీ, మా డాడీ, మా అయ్యతోటి కానీ కొట్లాడకపోయేది మా అత్త కానీ, మా మామ కానీ. సరే కానీ తీరా, ఏదో మంచిగా బతుకురు బిడ్డ, మంచిగా బతుకురాదురా, మీరన్నా మంచిగా ఉండుర్రా, మా గురించి ఎందుకురా అనేది మా అత్త. అంత మంచి మనసున్న మా మేనత్త. ఇక వాళ్ళు ఒక వారం 10 రోజులలోనే చనిపోవడం అనేది మేము ఆ టైంలో జీర్ణించుకోలేదు. అప్పుడే తొందరగా గడిచిపోయినాయి, రోజులు గడిచిపోయినాయి, సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు ఏడాది మసకం వచ్చినాం. ఒకసారి మా మేనత్త గురించి కానీ, మా మేనమామ గురించి కానీ మీకు చెప్పాల్సింది ఏంటంటే, జీవితంలో అలుగడము, అన్నదమ్ముల మీద కొట్లాడడము ఇవన్నీ ఉంటాయి. కొట్లాడాల్సిందే, కొట్లాడాలి కూడా, అవ్వగారితో కొట్లాడాలి. కానీ చూడాలి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఎట్లున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంది అని చూసి మనము యుద్ధం చేయాలి వాళ్ళతోటి. మన అవసరాల్ని, మనకున్న హక్కుల్ని తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి. అంతేగాని డిమాండ్ చేయొద్దు, వాళ్ళని బాధ పెట్టొద్దు. కానీ ఎప్పుడు కూడా మా మేనత్త, మా మేనమామ, మా నానమ్మను కానీ, మా తాతను కానీ, లేకపోతే మా అయ్యలను, మా చిన్నాయనలు కానీ ఎప్పుడు కూడా బాధ పెట్టలే. నీ ఇష్టం కానీ తీరా, నువ్వేం చేస్తావో ఎట్లా చేస్తావో చేయరాదురా, మీ అయ్యలు అయితే మాకేం పెట్టలే, మీరన్నా ఏమైనా పెడతారా అని అన్నది. కానీ నేను అనుకున్నా, మా పొత్తులది రోడ్డుకు కటింగ్లో కొన్ని పైసలు వచ్చినాయి. పైసలు వచ్చినప్పుడు మా మేనత్తలకి ఇవ్వాలనే సంకల్పం అందరంతో తీసుకున్నాం. కానీ మా చిన్నాయనలు వాళ్ళు వీళ్ళు కొంచెం వెనక ముందు కావడం వల్ల నేను మాట ఇచ్చినే, కానీ ఆ మాట నేను నిలబెట్టుకోలే. అయితే ఉంటుందేమో ఏదో ఒక రోజు ఇస్తాను అనుకున్నా, కానీ వాళ్ళు తొందరగానే వాళ్ళ జీవితాన్ని చాలిస్తారని నేను అనుకోలేదు. అయినా సరే నేను ఏదైతే మాట ఇచ్చినో దాన్ని ఇప్పుడు వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకు ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా నేను ఏదైతే ఇవ్వాలనుకున్నానో అది చెందే విధంగా నేను కృషి చేస్తాను. ఖచ్చితంగా వాళ్ళకు చెందే విధంగా నేను పాటు పడతానని ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా నేను మా మేనత్తకు, మేనమామకు సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఎక్కడున్నా మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.